దేహాన్ని బాగా పెద్దదిగా చేసి రామలక్ష్మణులు ఇద్దరిని భుజాల మీద అటోకరిని ఇటోకరిని కూర్చోబెట్టుకొని కొండ మీదకి తీసుకొని పోయాడు. మనకి ఫోటో కనపడుతుంది. ఆ ఫోటో సింబల్ ఆ సందర్భంలో అలా చూయించినటువంటి ఫోటో అది. అలా ఆంజనేయ స్వామి పోయిన తర్వాత జరిగిన వృత్తాంతం అంతా, రాముడికి సంబంధించిన వృత్తాంతం అంతా ఈయన చెప్పిండు. వాలితో అన్నదమ్ములకి ఎందుకు విభేదం వచ్చిందో ఆయన చెప్పిండు. ఇద్దరికి ఒకళ్ళ అవసరాలు ఒకళ్ళకి తీర్చాల్సిన బాధ్యత ఉన్నది. నాకు నువ్వు సాయం చేయి, నీకు నేను సాయం చేస్తా అని అని చెప్పి ఇద్దరు ఒప్పందం కుదిరించుకొని అప్పటికప్పుడే ఆ కొండ మీద కొన్ని పుల్లలు పోగేసి నిప్పు రాజేసి అగ్నిసాక్షిగా ప్రమాణం చేశారు. అది మనకు చాలా గొప్పది. ఆ ప్రమాణం అనేది చాలా విలువైనది. అగ్నిసాక్షిగా ప్రమాణం చేసి నేను నీకు సాయం చేస్తాను, నువ్వు నాకు సాయం చేయమంటే అప్పుడు రాముడిని వారిద్దరు ఒప్పందం కుదిరిన తర్వాత వాలి అనేవాడు చాలా బలవంతుడు, రావణాసురుడు కంటే బలవంతుడు ఆ కాలంలో. కానీ చాలా మంచి వ్యక్తి కూడా. వాలి అనేవాడు బలవంతుడు, గొప్పవాడు, మంచి వ్యక్తి కూడా. ఎందుకంటే ఇంద్రుని యొక్క వరప్రభావం చేత జన్మించడం జరిగింది ఆయన. రెండోది ఏంటంటే ఇంద్రుడు ఆయనకు ఒక వరం ఇచ్చాడు, ఒక వజ్రాల హారాన్ని ఇచ్చాడు ఆయన మెడలో. ఆ హారం ఆయన మెడలో ఉన్నంతసేపు ఆయనతో యుద్ధం చేస్తే ఎవరూ గెలవలేరు. ఎందుకంటే ఆయన శక్తి అంతా ఈయనకి వెళ్ళిపోతుంది, అందుకంటే ఆయన గెలవలేరు. అందుకే రాముడు కూడా వాలి సంహారం చేయవలసి వచ్చినప్పుడు చాటుగా చంపాడు. కారణం ఏమిటంటే కొన్ని సందర్భాల్లో ఎంత వాడైనా చేయవలసిన పరిస్థితులు అలా ఉంటాయి. అలా మరి మా అన్నగారిని సంహరించాలంటే ఏడు మద్ది చెట్లు ఒక్కసారి కొట్టగలిగిన వాడైతేనే సంహరించగలడు అంటే ఆ చెట్లని రాముడు ఒక్క బాణంతో ఏడు మద్ది చెట్లు కొట్టి, ఆ తర్వాత ఒక పెద్ద కళేబారం ఉంటే ఈ కళేబారాన్ని అవతలకు జరపాలంటే రాముడు ఆ బాణంతో సముద్రం అవతలకు పడగొట్టి, ఇట్లాంటి కొన్ని ఆయనకి ఎందుకంటే నమ్మకం కోసం చూయించి, ఆ తర్వాత మరి సుగ్రీవుడు వాలిని యుద్ధానికి ఆహ్వానించటం, వాలిని సంహరించడం. వాలిని సంహరించిన దాంట్లో రాముడికి వాస్తవానికి ఒక మచ్చగా మారింది. ఎందుకంటే వాలి మంచివాడు. వాలి అన్నాడు సంవరం జరిగిన తర్వాత, రామా నేను ఎప్పుడు కూడా మీ అయోధ్యపురం మీదకి యుద్ధానికి రాలా, మీతోనే నాకు ఎట్టు శత్రుత్వం లేదు, విరోధం లేదు, అయినా నువ్వు నన్ను ఎందుకు సంహరించాల్సి వచ్చిందయ్యా అంటే అప్పుడు రాముడు చెప్పిన సమాధానం ఏంటంటే లోకంలో చాలా గొప్ప మాట, అయ్యా నువ్వు నాకేం చేస్తున్నావు అన్నది కాదు, లోకానికి నువ్వేం ఆదర్శం అందిస్తున్నావు. తమ్ముడు భార్య నీకు సోదరి అవుద్ది, కోడలు నీ కూతురుతో సమానం, గురువు గారు నీకు తండ్రితో సమానం. అట్లాంటి నీ తమ్ముడు భార్యని నువ్వు తీసుకున్నావు, తండ్రి ఆస్తిలో నువ్వు వాటా ఇవ్వలేదు, లోకానికి నువ్వేం చేస్తున్నావు? అందు కాబట్టి నువ్వు తప్పు చేసినావు. తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించడం అనేది గొప్ప విషయం.
నువ్వు శిక్షను అనుభవించు, నువ్వు శిక్షకి అర్హుడు కాబట్టి నేను నిన్ను శిక్షించగలిగా, అందు కాబట్టి నువ్వు శిక్ష నుంచి విముక్తి పొందినవు, నేను నిన్ను సంహరించడం వల్ల నాకే ఎట్టి దోషం అంటలేదు, అందుకాటి ఇద్దరం గొప్పవారిగా మారిన అని చెప్పి ఆ యొక్క ఆయన మరణంలో కూడా వీరిద్దరికి స్నేహభావం సఖ్యత కుదిరింది. కుదిరిన తర్వాత ఆయన కూడా ద్వేషభావం పోయింది. వాళ్ళకి కూడా రాముడిని చూసిన తర్వాత ద్వేషభావం పోయింది. పోయి అప్పుడు ఆయన కొడుకు అయినటువంటి అంగదుడిని పిలిచి, ఈ కొడుకుని రాముని చేతిలో పెట్టి ఇతను జాగ్రత్తగా చూసుకోరామా, నా తమ్ముడికి కూడా రాజ్య పట్టాభిషేకం చేసి చేయండి, సరే నా టైం అయిపోయిందని చెప్పి ఆయన చనిపోవడం జరిగింది. అలా ఇదంతా జరిగి అయిపోయిన తర్వాత వాలి తన మరణం అయిపోయిన తర్వాత సుగ్రీవుడికి రా లక్ష్మణుడు పట్టాభిషేకం చేశాడు వాళ్ళ యొక్క కిష్కింధ నగరానికి. పట్టాభిషేకం చేసిన తర్వాత ఆయన సుఖలాలసలో మునిగిపోయి ఈయన పట్టించుకోవడం మానేశాడు. అప్పుడు బాగా వర్షాకాలం, ఈ ఇట్లా శ్రావణ మాసం కాలంలో వర్షాలు విపరీతంగా పడి అక్కడ ఉన్నాడంటే ఒక నెల రోజులు కాస్త అన్ని చక్కబెట్టుకొని జాగ్రత్త చూసుకొని రాయా తర్వాత కలుద్దాం అంటే ఆయన పోయి నాలుగు నెలలు తిరిగేసేవాళ్ళ. అప్పుడు ఆ రామ లక్ష్మణులు రాముడు ఏ నగరంలోకి పోడు, ఎందుకంటే ఆయన నేమం బయట ఉండాల్సిందే తప్ప లోపలికి పోడు. ఆయన ఆ కొండల్లోనే అక్కడే ఉన్నాడు. అలా ఉన్న తర్వాత ఆయన ఇక నాలుగు నెలలు గడిచింది, రావట్లా. అప్పుడు చెప్పాడు లక్ష్మణుడికి, లక్ష్మణ నువ్వు వెళ్ళి చెప్పు, సుగ్రీవుడు మనకొచ్చి మనం అనుకున్న దానికి మనకు సాయం చేస్తే చేసినట్టు, లేకపోతే ఇతను కూడా వాలి దగ్గరికి పంపిస్తానని చెప్పని పంపించిండు. ఆయన పంపించేసరికి ఈయన పోయాడు. ఈయన పోయి ఆయన చెప్పిన తర్వాత ఆయన భయపడి అప్పుడు మొత్తం సైన్యంతో వచ్చాడు. సైన్యంతో వచ్చిన తర్వాత ఆ సైన్యం అప్పుడు సుగ్రీవుడు చెప్పిన మాట ఏమిటంటే, నెల రోజుల్లో దేశం నలుమూలలు వెళ్ళండి, పెద్ద సైన్యం ఉంది ఆయనకి, నలుమూలలు వెళ్ళి సీతమ్మ జాడ ఎక్కడున్నదో కనుక్కొని మీరందరూ నెల రోజుల్లోపు రావాలి, లేకపోతే తర్వాత వస్తే సంహరిస్తా అని చెప్పిండు. ఆయన ఒకటే బెదురు పెట్టాడు. నెల రోజుల్లో మీరందరూ రావాలయా అని అని చెప్పి అందరినీ ఒక్కొక్క కొంతమంది నాలుగు దిక్కులకి నలుగురు నాయకుల్ని ఉపనాయకుల్ని వాళ్ళ కింద కార్యకర్తల్ని మొత్తం ఆ విధంగా ఆ విభజన చేసి పంపించితే అందులో దక్షిణం దిక్కుగా అంగదుని నాయకత్వం, అంటే అంగదుడు యువరాజు కదా, వాలి యొక్క కుమారుడు సుగ్రీవునికి అన్న కొడుకు, ఈయన యువరాజు గొప్పవాడు, ఆయన కూడా అంగదుడు. ఆయన నాయకత్వంలో జాంబవంతుడు, నలుడు, మరి సుసేనుడు, ఈ యొక్క ఈ మొత్తం ఈ బ్యాచ్ అందరూ, హనుమంతుడు, వీళ్ళందరూ కూడా బయలుదేరిపోయారు. వీళ్ళు మేనోళ్ళు కాబట్టి పోయేటప్పుడే ఈయన హనుమంతుడికి రాముడు వారి యొక్క మామగారు వివాహంలో చేయించినటువంటి ఉంగరాన్ని ఆయనకు గుర్తుగా ఇచ్చాడు. ఎక్కడన్నా కనపడితే చూపెట్టండియా, మరి మీరు ఇది ముఖం తెలియదే, ఆమె మీకు తెలియదు, మీరు వాళ్ళకి తెలియదు కదా అని అని చెప్పి రాముడు ఆ విధంగా చెప్పి పంపించడం జరిగింది. అలా చెప్పి పంపించిన తర్వాత అంగదుడు నాయకత్వంలో వీళ్ళందరూ దక్షిణ దిక్కుగా, అందుకనే మనకి ఎక్కువగా ఈ రామేశ్వరంలో మరి కట్టినట్టుగా శ్రీలంక అంతా మనం ఈ వైపుగా ఉన్నట్టుగా, ఎక్కడో రాముడు పుట్టింది ఉత్తర భారతదేశం, ఎక్కడో అక్కడ.
కానీ ఆయన ప్రయాణం అంతా ఇక్కడ జరిగింది. ఆయన పద్నాలుగు సంవత్సరాలు మనకి మరి భద్రాచలంలో ఉన్నట్లుగా మన చరిత్ర చెబుతా ఉన్నది. కాబట్టి ఆ విధంగా వాళ్ళు పోయి పోయిన తర్వాత ఈ మధ్యలో ఈ జటాయువు అన్నగారైనటువంటి మరి ఆయన ఆయన ఒక గుహలో ఉంటాడు. ఆయన కలిసి వీళ్ళు ఎక్కడ ఉన్నది ఈ రహస్యం అని చెప్పి వీళ్ళు అనేక చోట్ల ఎతికారు. నెలైంది, ఏమి ఎక్కడ జాడ తెలియట్లా. జాడ తెలియకుండా ఎట్లా మనం వెనకపోయి చేస్తే ఉపయోగం ఏముంది అని అని చెప్పి వీళ్ళు చాలా రకాలుగా వెతికి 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 ఆ సముద్రం ఒడ్డుకు పోయారు. పోయిన తర్వాత అక్కడ వాళ్ళకి వార్త తెలిసింది. వార్త ఎక్కడంటే లంక అవతల అవతల లంక ఉన్నదయా, అక్కడ రావణాసురుడు పాలిస్తున్నాడు, ఆ లంకలో ఖచ్చితంగా సీతమ్మ అక్కడ ఉన్నది అని అని చెప్పి వీళ్ళకి తెలిసింది. తెలిసిన తర్వాత మరి ఆ లంక దాటాలంటే వంద యోజనాల దూరం ఉన్నది లంక. ఆ లంకని దాటి మరి కనుక్కొని రావాలంటే ఎవరు పోవాలి? అందుకని ఆంజనేయ స్వామి ఆయన నిగరివి కాబట్టి మెలకొండ అందరిలో మెలకొండ కూర్చున్నాడు ఆయన కూడా. అప్పుడు వీళ్ళందరూ ఎవరు పోవాలి ఎవరు పోవాలి అని అంటే అప్పుడు జాంబవంతుడు ఆయన బాగా పెద్ద వృద్ధుడు, అంటే ఆయన చాలా వయసు ఉంది, కానీ ఇట్లాంటి ఘనకార్యాలు ఆయన చాలా చేశాడు ఆయన వయసులో. కానీ ఆయన ఏమన్నాడంటే, నేను ఇట్లాంటి అప్పుడు వయసులో చేశాను, ఇప్పుడు నాకు వయసు అయిపోయింది, నేను ఒకవేళ పోగలుగుతానేమో కానీ తిరిగి రాలేనేమో, నా శక్తి సరిపోదేమో, అందు కాబట్టి నేను బాలేనేమో అన్నాడు. అంగదుడు పోవాలంటే ఆయన కొంచెం పిల్ల వయసు, ఈయనకంత అనుభవం ఉండదేమో, పోతే ఇబ్బంది పడతాడేమో అని అనుకున్నారు. మరి ఎవరు పోవాలంటే అప్పుడు జాంబవంతుడు చెప్పాడు, ఎవరు కాదయా హనుమంతుడు పోగలడు, ఈయన తప్ప పోగలిగేవాడు ఎవడున్నాడు అని అని చెప్తే ఆయన నేనా అన్నాడు. నువ్వేనాయా, నీకు తెలియదు నీ శక్తి ఏందో, అందుకాటి నువ్వు పోగలవు అని అని చెప్పి ఆయన్ని అందరూ చుట్టుముట్టి ఎంకరేజ్ చేశారు బాగా. నువ్వు పోగలవు, నువ్వు మాత్రమే చేయగలవు, ఈ కార్యాన్ని నువ్వు మాత్రమే సాధించగలవు, నువ్వు తప్ప మరొకరు చేయలేరు అని అని చెప్పి ఆయన్ని అప్పుడు అనేక రకమైన దండకాలు చదివారు. చదివేసరికి ఆంజనేయ స్వామి ఉన్న పలంగా ఆకాశం అంత ఎత్తు పెరిగాడు. ఎందుకంటే అందుకనే ఆంజనేయ స్వామి మనకేమైనా మనకు ఒక మంచి కోరిక మంచి కోరిక సఫలం కావాలంటే మనం బాగుండాలనుకునే కోరిక, ఇతరులు బాగా చెడిపోయే కోరిక కాదు, మనం బాగుండాలనే కోరిక కావాలంటే ఆంజనేయ స్వామి దండకం, ఏ దండకం రాకపోయినా రామమంత్రంలో కలిపి ఆంజనేయ స్వామిని కూడా స్తుతించి ఆయన్ని మనసారా ఆరాధించి చేసినట్లయితే కాసేపు ఆయన మనసు ఊకనే పొంగిపోద్ది. అంత పొంగే మనసు అన్నమాట ఆయన హనుమంతుడిది. ఆయన మనసు విపరీతంగా మనసుతో పాటు మనిషి కూడా పెరిగాడు. పెరిగి అక్కడి నుంచి ఇక ఒకసారిగా లేచాడు గగనానికి. బయలుదేరిపోతుంటే మధ్యలో ఆయనకి మూడు రకాల ఆటంకాలు వచ్చినాయి. ఆ మూడు రకాల ఆటంకాలు.